సింగరేణి బొగ్గు గనుల బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూస్తూ ప్రజలపై అధిక భారాన్ని మోపేందుకు ప్రయత్నాలు చేస్తుందని సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి మండిపడ్డారు. నరేంద్ర మోడీ అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా ప్రైవేటీకరణను వేగవంతం చేశారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఎం నాయకులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సింగరేణి బొగ్గు గనులను కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, బీజేపీ ప్రభుత్వం అరాచకాన్ని అరికట్టాలని కోరారు. లేని ఎడల సింగరేణి సహజ సంపద ఎన్నో వేల మంది ప్రజల బతుకులను ప్రైవేటీకరణ చేసినట్లేనని చెప్పారు. నరేంద్ర మోడీ తీసుకున్న ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ పిడికిలి బిగించిందన్నారు. బొగ్గు గనుల వేలం పాటలను ఆపకపోతే కార్మికుల ఆగ్రహం, ప్రజల వ్యతిరేకతను చవిచూడక తప్పదన్నారు.
బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి మూడొకసారి వచ్చింది.
మరి
నరేంద్ర మోడీ అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా ప్రైవేటీకరణ వేగం పెంచినటువంటి పరిస్థితి ఉన్నది.
క్రాస్ వెయిట్
అందులో భాగంగానే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు గనులను అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
లోవర్ క్రాస్ వెయిట్ లోవర్ ఎండ వస్తుంది. క్రాస్ వెయిట్
ప్రధానంగా తెలుగు రాష్ట్రాల వరకు వస్తే మన దగ్గర సింగరేణి బొగ్గు గనులు ఉన్నాయి. వీటిని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటిది ఉన్నది. బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేస్తే ఇవాళ దేశంలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యోగులు, ప్రజల సంపదను అన్నింటి కూడా ప్రైవేటీకరణకు అప్పచెప్పడమే జరుగుతుంది. అంటే ఇవాళ సింగరేణి అప్పచెప్పడం అంటే ప్రభుత్వ సొమ్మును ఇవాళ ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పుతున్నటువంటిది నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య.
పరేష్ కొంచెం.
అందుకోసమే ఇవాళ దేశవ్యాప్తంగా దీన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా కదులుతున్నటువంటిది ఉంది. అందులో భాగంగానే ఇవాళ సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిపి ఇవాళ నిరసన తెలుపుతున్నాం.
ఇప్పటికే అదాని ఆస్ట్రేలియా బొగ్గులు, ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి బొగ్గు గనులను అదాని ఈ దేశంలో అధిక రేటుకు కొనాలని చెప్పి సింగరేణి లాంటి సంస్థల మీద, విద్యుత్ తయారు చేసేటువంటి సంస్థల మీద మరి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ ఉచితాలన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది, కరెంటు పిరమయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ సామాన్యులు కరెంటును ఉపయోగించుకునే పరిస్థితి కూడా ఉండబోదు. అందుకనే బొగ్గు భావనను సింగరేణికి అప్పచెప్పాలి, సింగరేణి ద్వారానే ఇవాళ బొగ్గును తీయాలి. ఆ రకంగా ఇవాళ విద్యుత్ ఉత్పత్తి కావచ్చు, లేకుంటే రైళ్లకు బొగ్గు సరఫరా కావచ్చు, ఇతర ఫ్యాక్టరీలకు బొగ్గు సరఫరా కావచ్చు.
తక్కువ రేటుకి ఇవ్వడంతో ఇవాళ ఇవన్నీ కూడా తక్కువ రేటుకు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. అందుకని ఈ ప్రభుత్వం మొత్తం బొగ్గు బాగులోనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దేశాన్ని మొత్తము దోసుకునే రకంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ బొగ్గు గనులను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలకు విపరీతంగా నష్టం జరుగుతుంది. ఇవాళ క్రాస్ సబ్సిడీ అంతా పోతుంది. అందుకని రైతులకు కూడా మరి కరెంటు బిల్లులు పెరిగే అవకాశం ఉంటుంది. మరి డొమెస్టిక్ ఇళ్ళకు కూడా కరెంటు బిల్లు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఈ బొగ్గు బావులను సింగరేణికి అప్పచెప్పి తక్కువ రేటుకే కరెంటు దొరికే విధంగా ప్రజలకు, కార్మికులకు అట్లా దొరికే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని, అట్లా చేయకుంటే ప్రజల కోపానికి ఆహుతి కాక తప్పదని చెప్పి సిపిఎంగా హెచ్చరిక చేస్తాం.
వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ డబ్బులు పెంచి ఇస్తామని ఇవ్వలేదన్నారు. శారీరక వికలాంగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం సరైంది కాదన్నారు. వికలాంగుల సమస్యలు పరిష్కరించాలంటూ కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు.